Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను దాబా స్టైల్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అది పాలక్ పన్నీర్ అనమాట. దాబాలో ఎంతోమంది ఎంతో ఇష్టంగా ఆర్డర్ చేసే రెసిపీ. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీరు ఫుల్ లెంత్ వీడియో చూస్తే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూసి మీరు చేసుకొని మీ విలువైన కమెంట్స్ అయితే కమెంట్ చేసేయండి. ఇక్కడ నేనైతే 10 నుండి 15 పచ్చిమిర్చి తీసుకున్నానండి, 3 ఉల్లిపాయలు, అలానే కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన అల్లము, అలానే సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు అండి. అలానే నేను ఒక టమాటా తీసుకున్నాను. అలానే 250 గ్రామ్స్ పన్నీరు, బటరు, మనకు కావాల్సినవి పాలకూర అండి. పాలకూర శుభ్రంగా ఆ ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని మనం శుభ్రం చేసుకోవాలండి. చాలా ఇసుకుంటుంది, 1కి 4 సార్లు అయితే శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ మనం కారం ఏమి యూస్ చేయం కాబట్టి నేను పచ్చిమిర్చి అన్నీ తీసుకున్నానండి. మరి చప్పగా ఉంటే నేనైతే తినలేను, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందని కొంచెం నేనైతే స్పైసీగా చేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా వేడి నీళ్ళు అయితే పెట్టేసి శుభ్రం చేసిన పాలకూరను అయితే వేడి నీళ్ళల్లో 3 నుండి 4 నిమిషాలు అయితే ఉంచానండి. మనకి వెంటనే చల్లనీళ్ళల్లో వేసేయటం వల్ల కలర్ అయితే చేంజ్ అవ్వదు. పాలకూర మనం వేసింది వేసినట్టుగానే ఉంటుంది అనమాట, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇట్లా మొత్తం తీసుకున్న పాలకూర నేను 5 కట్టలు తీసుకున్నానండి. 5 కట్టలు అలానే శుభ్రం చేసి వేడి నీళ్ళల్లో వేసేసుకొని వెంటనే చల్లనీళ్ళల్లో వేసేసానండి. చల్లనీళ్ళల్లో కూడా 3 నుండి 4 నిమిషాలు అట్లా ఉంచటం వల్ల ఆ వేడి తగ్గి ఆ కూల్ వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా, చల్లనీళ్ళల్లో వేయటం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా మనం టిల్ తినే వరకు ఆ కలర్ అలానే మెయింటైన్ అవుతుందన్నమాట. ఇట్లా నేను చల్లనీళ్ళలో వేసిందని 2 నిమిషాల నుండి 3 నిమిషాల వరకు ఉంచేసి దాన్ని కూడా శుభ్రంగా డ్రైన్ చేసేసి, ఈ డ్రైన్ చేసిందాన్ని మనం మిక్సీ పట్టాలండి. దాంట్లో నేను కొంచెం నేను తీసుకున్న పచ్చిమిర్చి వేసాను, అలానే జీలకర్ర అండి. ఇవన్నీ వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసాను. ఇక్కడ నేను ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడా నూనె అయితే వేస్తున్నానండి. 3 లేదా 4 టీ స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. అందులో కట్ చేసిన జీలకర్ర అలానే కట్ చేసిన అల్లం ముక్కలు అయితే వేసేసానండి. వెంటనే ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. వెల్లుల్లిపాయలు జస్ట్ అలా ఫ్రై అంటే ఫ్రై ఒక నిమిషం అట్లా ఫ్రై చేస్తే చాలండి, మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు అనమాట. ఆ స్మెల్ అంతా కర్రీకి పట్టాలి కానీ అవి మాడిపోకూడదు. ఇక్కడ నేను ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నానండి. అవి కొంచెం ఒక నిమిషం ఫ్రై అయ్యాక పసుపు కొంచెం ఒక టీ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి కలిపేసుకొని ఇక్కడ నేను టమాటా కూడా ప్యూరీ పట్టేసానండి. ఒకటి పెద్ద సైజ్ టమాటా తీసుకున్నాను. టమాటాలు ఎక్కువ వేయటం వల్ల మనకు కలర్ చేంజ్ అవుతుందన్నమాట. కానీ 1-2 టమాటాలు ఏంటంటే మంచి టేస్ట్ ఇస్తుంది ఈ పన్నీర్కి. ఖచ్చితంగా టమాటా అయితే 1 లేదా 2 సరిపోతాయని, అంతకంటే ఎక్కువ వాడకూడదు. ఇది కూడా ఒక నిమిషం కలిపేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన పాలకూర పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేయాలండి. మీకు సరిపడా వాటరు, మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత వాటర్ అయితే వేసుకోండి. మరి అలా అని చెప్పి పాలకూర పన్నీరు మరీ లూజ్ లూజ్గా ఉన్న తినలేమండి. ఆ కన్సిస్టెన్సీ మంచిగా చిక్కగా ఉండాలి. ఇట్లా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేయటం వల్ల పాలకూర పచ్చివాసన పోయి మంచిగా కుక్ అవుతుంది. ఒక నిమిషం, ఒక 3 లేదా 4 నిమిషాలు కుక్ అయ్యాక మనం మూత చూస్తే ఇలా ఉంటుందండి. పన్నీర్ చూసారు కదా, నేను క్యూబ్స్ కింద 250 గ్రామ్స్ పన్నీర్ అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఒక పొంగు వచ్చాక నేను బటర్ అయితే వేస్తున్నానండి. బటర్ మంచి మంచి గ్రేవీని ఇస్తుంది, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, మంచి టేస్ట్ని కూడా ఇస్తుందండి. ఈ బటర్ అంతా మెల్ట్ అయిపోయేంత వరకు ఒకసారి కలిపేసుకొని చూసారు కదా నేను ఎంత బటర్ వేసానో. బటర్ చాలా చాలా మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి. ఇక్కడ నేను ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ను కూడా వేసేస్తున్నాను. పన్నీర్ వేసాక మరీ ఎక్కువ కలపొద్దనమాట, జస్ట్ ఆ గ్రేవీలో కలిసిపోయేంత వరకు కలిపేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ కలిపితే పన్నీర్ విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ పన్నీర్ నేను ఫ్రోజనే యూస్ చేశానండి, బయట తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ నేను కల్లుప్పు వేసానండి, క్లిప్ మిస్ అయింది. మీరు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని చూసుకోండి. అలానే నేను ఇక్కడ కసూరి మేతి అయితే వేస్తున్నానండి. కొంచెం కసూరి మేతి వేసేసుకొని ఒక నిమిషం అలా కలిపేసుకోవాలి. అలానే గరం మసాలా కూడా అండి. గరం మసాలా నేను చెక్క, లవంగ, ఇలాచి అండి, కేవలం ఇవంటే ఇవే నేను గరం మసాలాలో వాడింది. ఒక హాఫ్ స్పూన్ అయితే వేసానండి గరం మసాలా, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఈ గరం మసాలా ఘాటు కోసమేనండి, ఆ స్పైసీనెస్ తెలియటానికి కోసమే నేను వాడాను. ఇది ఇలా ఒక్క నిమిషం కలిపేసుకోవాలండి. గరం మసాలా వేసాక 3 నుండి 4 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఒకవేళ మీరు ఎక్కువ వాటర్ వేసుకుంటే అది చిక్కదనం వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంతో ఎమ్మి సూపర్గా ఉండే palak paneer dhaba style, especially dhaba style అండి. దాబాలో చేసే పక్కాగా రెసిపీ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. టిల్ the end వరకు అయితే మీరు వీడియో చూసి మీకు ఎలా కుదిరిందో ట్రై చేసిన పిక్ని మన ఇన్స్టాగ్రామ్లో నన్ను ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, అలానే ఫేస్బుక్ని కూడా ఫాలో అవ్వండి. సేమ్ నేమ్తో ఉంటుందన్నమాట, వన్ గోల్ అరోమాతో. నేను డిష్ అవుట్ చేసిన దాంట్లో కొంచెం గార్నిష్గా బటర్ అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే దాంతో కూడా గార్నిష్ చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. స్ట్రెచ్చర్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే పుల్కా చేశానండి. ఈ పుల్కాతో అయితే ఎలా ఉందో టేస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు ఖచ్చితంగా మీకైతే ఎలా కుదిరిందో చూసారు కదండి, ఆ గ్రేవీ అదంతా ఎంత బాగుందో తప్పకుండా అయితే ట్రై చేయండి.